వేములవాడ పట్టణ జనాభాకు అనుగుణంగా వసతులు కల్పిస్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. అమృత్ 2.0లో భాగంగా వేములవాడ మున్సిపల్ పరిధిలోని 15వ వార్డులోని బాలానగర్లో 14 కోట్ల రూపాయల నిధులతో నీటి సరఫరా పథకానికి ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha, municipal chairperson మాధవితో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు. 8 లక్షల లీటర్ల సామర్థ్యం గల వాటర్ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడారు. వేములవాడ పట్టణంలోని ప్రజలకు తాగునీటి వసతి కల్పించేందుకు ఎన్ని నిధులైనా ఇవ్వడానికి సిద్ధమని ఆది శ్రీనివాస్ ప్రకటించారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి చేస్తామని కూడా ప్రకటించారు. సాగు, తాగునీరు, విద్య, వైద్యం అందించడం ప్రభుత్వ బాధ్యత అని స్పష్టం చేశారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా 2005లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 1731 కోట్లతో ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో RDO Rajeshwar, municipal commissioner Anvesh, tahsildar Mahesh, municipal vice chairman Binki Mahesh, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ నమోస్తుతే. అక్కడ చదవాలి. ఇంకొక సమర్పయామి. యోవశివతమోరస తస్య బాధ్యతే నః కుశతీర్వమాతరః తస్మారంగవామో యశనేతాచనః. సమర్పయామి. కుంకుమాది విలేపనం సమర్పయామి. సుగంధ పరిమళ పత్రి పుష్పాన్ని సమర్పయామి. సమర్పయామి. హరిద్రా చూర్ణం సమర్పయామి. ప్రారంభోత్సవం అహంకారి.
మౌలిక సదుపాయాల కల్పన కొరకు మరి ఈ వాటర్ ఫెసిలిటీస్ ఏదైతే మరి బాల్నగర్లోని మరి 8 లక్షల నీటి సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ కోసం చేసుకోవడం ఈ అమృత్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఇదే. ఎందుకంటే అంతర్గత మరి పైప్ లైన్లు కావచ్చు, ఈ విధంగా ఎక్కడైతే మనకు వాటర్ ట్యాంకులు అవసరం ఉన్నాయో మరి వాటి కోసం ఈ విధంగా ట్యాంకుల నిర్మాణం కోసం, పైప్ లైన్ల నిర్మాణం కోసం ఈ విధంగా మరి ఈ అమృత్ స్కీమ్ ద్వారా చేసుకోవడం జరుగుతుంది. మరి గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి, మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి మిషన్ భగీరథ ద్వారా దాదాపు వేములవాడ పట్టణంలో 9500 కలెక్షన్స్ ఇచ్చి ఉచిత కలెక్షన్స్ కూడా ప్రతి ఇంటి కూడా ఇవ్వడం జరిగింది. దాంతో దాదాపు నీటి సమస్య తీరింది. మరి ఈ విధంగా మరి అమృత్ స్కీమ్ ద్వారా ఎక్కడైతే మా మెర్జి గ్రామాలు మరి టౌన్లోనైతే దాదాపు అన్ని వార్డ్స్కి ఇవ్వడం జరిగింది. మెర్జ్ గ్రామాల కోసం ఈ విధంగా ఎక్కడైతే వాటర్ అందని సోర్సెస్ ఎక్కడైతే ఉన్నాయో మరి దానికోసం ఈ విధంగా అవసరాల నిమిత్తం వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసుకోవడం, పైప్ లైన్ దాదాపు ఇక్కడ 20 కిలోమీటర్ల పైప్ లైన్ కోసం కూడా మనం ఈరోజు చేసుకోవడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వాల సమన్వయంతో అమృత్ అనే పథకం ద్వారా సుమారు అనేక మున్సిపాలిటీలకు 1500 కోట్లు మంజూరు చేసినటువంటి క్రమంలో వేములవాడ పట్టణ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య పరిష్కారానికి గతంలో మిషన్ భగీరథ ద్వారా వేసినటువంటివి కవర్ కానిటువంటి ప్రాంతాలను చూస్తూ పెరుగుతున్నటువంటి పట్టణ ప్రజల అంచనాలను గుర్తుంచుకొని మరి వాళ్ళు ఒక ముసాయిదా రూపొందించుకున్న దాని క్రమం 14 కోట్ల రూపాయలు వేములవాడ పట్టణానికి సరిపోతుందని చెప్పని ఇవ్వడం, దానికి ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిలర్, వేములవాడ పట్టణ ప్రముఖులు, బాలనగర్, సంతోష్ నగర్ ప్రజల సమక్షంలో 8 లక్షల లీటర్ల సామర్థ్యం గల ఒక వాటర్ ట్యాంక్ ఇక్కడ భూమి పూజ చేస్తూ మిగతా ప్రాంతాల్లో ఈ పనులు ప్రారంభానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ క్రమంలో మున్సిపల్లో ఈ త్రాగునీటిపైన సమస్య పరిష్కారంపై చర్చించిన క్రమంలో ఈ డబ్బు కూడా సరిపోదు, మరింత డబ్బు కావాలని చెప్పని మన మున్సిపల్కి సంబంధించినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు చెప్పిన క్రమంలో ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. వేములవాడ పట్టణంలో ఎంత మేర త్రాగునీటికి నిధులు అవసరమో అంత మేరకు ఇవ్వడానికి అధికార యంత్రాంగం కూడా ఒప్పుకున్నది. 14 కోట్లే కాకుండా ఇంకా అదనంగా 2 కానీ 3 కానీ 4 కోట్లు అయినప్పటికీ కూడా పూర్తిగా వేములవాడ పట్టణంలో త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఎందుకంటే వారి ద్వారా కూడా ప్రభుత్వాన్ని నివేదికలు పంపించి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లో మరింత ఎక్కువగా నిధుల్ని తీసుకొని వేములవాడ పట్టణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా కనీస అవసరాలు ప్రభుత్వాలు ఉన్నటువంటి వాళ్ళు త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యము వీటన్నిటి కూడా అందించడం ప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి ఆ క్రమంలో ఈరోజు మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవడం జరిగింది. ఆ తదుపరి సాగునీటి సమస్య ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కూడా మరి ఈ వేములవాడ నియోజకవర్గంలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు 2005-06 సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు 1737 కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటిది కూడా ఈరోజు కాలువలకు సంబంధించి కూడా పరిశీలన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సాగునీరుని అందించాలని చెప్పని ప్రధానంగా ఆ తదుపరి ఈరోజు వేల టెంపుల్కి సంబంధించినటువంటి ఒక సమీక్ష సమావేశం కూడా జరుపుకుంటూ అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు సమస్యల పరిష్కారానికి దోహదపడే విధంగా అధికార యంత్రాంగం కూడా పనిచేస్తుంది కలెక్టర్ గారి నేతృత్వంలో నేను మాట చెప్పడానికి ఈ సందర్భంగా నేను ప్రయత్నం చేస్తూ రేపే ముఖ్యమంత్రి గారితో గౌరవ కలెక్టర్ గారి ప్రత్యేక సమావేశం ఉంది. మేము ప్రజల పక్షాన వినతి పత్రాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఆ సమావేశంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏదైతే ఉందో సాగునీటి సమస్య, త్రాగునీటికి సంబంధించినటువంటి గ్రామాలు ఉన్నటువంటి ఇబ్బందులు, VEMULAWADA TEMPLE డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశం, వీటీడీఏ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి అంశం, మూలవాగు పెంటి వైపు అయిపోయినటువంటి బ్రిడ్జిలకు సంబంధించిన అంశం ఏదైతే మీ దృష్టికి ఈ మధ్యలో మీరు చూశారో వాటన్నింటి కూడా సమగ్రంగా ఒక నివేదిక రూపంలో ఇచ్చి ఈ వేములవాడ నియోజకవర్గం రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధికి చేనేత రంగంలో కూడా ఉన్నటువంటి టెక్స్టైల్ పార్కును చూడడం జరిగింది. మనం యాజమానులు, ఆసాములు, కార్మికులకు సంబంధించిన సమస్యలు కూడా జరిగింది. కాబట్టి ఆ రంగంలో కూడా, ఎందుకంటే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ధార్మిక కార్మిక క్షేత్రంగా వెలిసిల్లుతున్న సందర్భంలో ఇటు ఆధ్యాత్మికంగా వేలాడ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో వీటీడీ ద్వారా చేస్తూనే కార్మికుల సమస్యలు, అదేవిధంగా రైతుల సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు పోయే క్రమంలో అధికార యంత్రాంగం సమన్వితం ముందుకు పోవడంలో కలెక్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ చూపిస్తున్నారు.